Hi friends, hi, hello, నమస్తే. Welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు బనానా పీల్స్ ఫర్టిలైజర్ చేస్తున్నాను, లిక్విడ్. నేను ఈరోజు నా వీడియో మినీ గార్డెన్ మిద్దె తోట. నా వీడియో చూసిన వాళ్ళందరూ చూడాలి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్టిలైజర్ ఏంటంటే బనానా పీల్స్, బనానాలు కొన్ని తీసుకొని, నేనైతే కొన్ని బనానాలు తీసుకొని నేను ఇప్పుడు ఆ లిక్విడ్ చేయబోతున్నా. బనానా ఫర్టిలైజర్ లిక్విడ్ అనేది మనకి చాలా బాగా పనిచేస్తుంది చెట్లకి, పూల చెట్లకు కానీ కాయగూర చెట్లకు కానీ ఏ చెట్లకైనా చాలా బాగా పనిచేస్తుంది. మన అన్ని చెట్లకి ఇచ్చుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బనానా ఫర్టిలైజర్ అది లిక్విడ్ చేస్తున్నాను. ఈ వీడియో చూద్దాం రండి. నా వీడియో ముందుగా ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చూసి ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు బనానా ఫర్టిలైజర్ పీల్ లిక్విడ్ మనము చూద్దాము రండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం అయితే 1.5 kg 2 kgs దాకా ఉంటుంది. అయితే చాలా ఉన్నాయి బనానా. ఈ బెల్లం అయితే మన బనానా పీల్స్లో కలుపుకుంటే, బనానా దాంట్లో మనకు కలుపుకుంటే లిక్విడ్ అనేది చాలా మంచిగా తయారవుతుంది. 1 డే, 2 డే, 3 డేస్ మనము మిశ్రమం కలుపుకొని, మిక్స్ కలుపుకొని మనము దాన్ని అట్లనే ఫర్మెంట్ చేసుకొని ఒక 3 డేస్ 4 డేస్ అయినాక మనము మళ్ళీ వాటర్లో కలుపుకొని ఆ లిక్విడ్ అనేది మనం చెట్లకు ఇచ్చుకోవాలి. నేను ఇప్పుడు ఆ వీడియో చేయబోతున్నాను. మనం అందరం వెళ్ళి చూద్దాం రండి, వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడైతే బనానా పీల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి, బనానాస్ అన్నీ. అయితే కొంచెం కుళ్ళిపోయినాక స్మెల్ అయితే వస్తుంది. మనం స్మెల్ వస్తుందని ఏమీ ఆగొద్దు, ఎందుకంటే కుళ్ళిపోయిన బనానాసే మనకి చెట్లకు చాలా బాగా పనిచేస్తుంది. మంచిగా పూలైతే మన గులాబీ పూలు కానీ, కనకాంబరాలు కానీ, మందారాలు కానీ చాలా బాగా వస్తాయి. ఇదైతే మందారం చెట్టు చూడండి, మన చెట్టు అయితే ఎంత బాగుందో. నేను ఇది కేరళలో తెచ్చిన, ఇది 3 ఇయర్స్ అవుతుంది ఈ చెట్టు తెచ్చి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది పూలు అయితే మంచిగా రెడ్గా ఉంటాయి. నేనైతే ఇప్పుడు బెల్లం వేసి ఇది కలుపుకుంటున్నాను. ఒక డబ్బాలో కూడా ఉంది. ఇది కూడా మొత్తం, ఇదైతే మొత్తం జ్యూస్ లాగా అయిపోయింది బెల్లము.
ఇందులో అంతా ఫర్మెంట్ అయిపోయింది బెల్లము, వెళ్తలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదైతే బెల్లం అయితే చాలా రోజులు అవుతుంది. దీన్ని నేను ఈ వీడియో కోసం నేను బెల్లాన్ని అంతా జమ చేసి ఇట్లా డబ్బాలు అయితే స్టోర్ చేసుకున్నాను బెల్లము. ఇంకా ఎంత బాగా పట్టుకొని ఉన్నది. నేను ఈ బనానా లిక్విడ్ కోసమే నేను ఈ బెల్లాన్ని స్టోర్ చేయడం అయింది. డబ్బాలకి వెళ్ళి వెళ్తలేదు. స్క్రూ డ్రైవర్ పెట్టి అయితే తీస్తున్నాను. ఇంగో. నేను ఇదంతా కలుపుకొని మళ్ళీ బకెట్లో పోసుకొని ఒక 3-4 డేస్ ఉంచుకొని మళ్ళీ చెట్లకు కొంచెం కొంచెంగా చెట్లకు ఇచ్చుకుంటే మనకి అప్పుడు బాగా చెట్లు అనేది బాగా గ్రోత్ అవుతాయి. వస్తూనే లేదు.
శరణ్ అంటుంది, ఎవరమ్మా ఇల్లు అంటే శరణ్ అంటుంది.
గుర్తుపట్టింది కదా.
అద్దాలు లేకుండా గుర్తుపట్టిందో. జర చక్కెర వచ్చినట్టు అవుతుందంట. ఓసారి అట్లా అవుతుంది, ఎండలకో ఏం పాడు.
ఎండలకు అయిపోతుంది. రెండు చేతులతో కలపనా? వాటర్ వాటర్ వచ్చేస్తుంది మంచిగా.
మా అమ్మకు సరే, సరే, మాట్లాడు.
ఎందుకు?
దవాఖాన వద్దురా, ఏదైనా గోళీ వేసుకుంటే కానీ దవాఖాన వద్దా అంటే.
భయం. ఇక్కడ మామని పెడతాను. ఒక డబ్బాలు అయితే క్లీన్ చేసుకుంటున్నాం మేము. మా సార్ అయితే డబ్బాలు క్లీన్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ లిక్విడ్ అనేది ఆ డబ్బాలో పోసి పెట్టుకోవాలి, బకెట్లలో పోసి పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత చేయి పెట్టొద్దు ఇక. మరి మళ్ళీ కర్రతోని మనము మంచిగా కర్రతోని ఇట్లా కలుపుకుంటే కర్రతోని మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఇక చూశారు కదా, ఇగో ఇట్లా కలిపినాను. ఇది ఒక 4 డేస్ ఫర్మెంట్ కావాలి. ఒక 4 డేస్ ఫర్మెంట్ అయినాక అప్పుడు తీసి మనం చెట్లకు పోసుకోవచ్చు. అయితే సాయంత్రం పూట ఇవ్వాలండి ఈ లిక్విడ్. 6:30 అన్నాను కదా, అప్పుడు ఇవ్వాలి. అసలే సమ్మర్ కదా ఇప్పుడు. ఈ సమ్మర్లో కొంచెం ఏదన్నా ఒక లిక్విడ్ ఇస్తుంటేనే మనకి చెట్లు అనేది మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి, పచ్చగా ఉంటాయి. అయితే ఇంతకుముందు పూలది పర్మెంట్ చేసి పోసాను కదా, పూలు మన వేరే కూరగాయలది అన్ని లిక్విడ్లు అన్నీ పోసినాను కదా, అందుకని చాలా బాగున్నాయి నా పూల చెట్లు అయితే. కూరగాయల చెట్లకి, పండ్ల చెట్లకి, పూల చెట్లకి అన్నిటికీ ఇట్లా ఇచ్చుకోవచ్చు. చూశారు కదా, ఇట్లా తయారైంది.
ఇప్పుడు పోస్తారా ఇలా?
ఆ డబ్బాలలో పోయాలి.
ఇప్పుడే వేయాలా?
పోద్దాం, లేకపోతే తర్వాత.
తర్వాత వద్దాం, ఇప్పుడు వద్దు.
ఏంటి చూడండి, ఇక ఇలా పర్మనెంట్ అయింది. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా బనానా పీల్స్ ఫర్టిలైజరు లిక్విడ్ తయారు చేసినాము. ఈ లిక్విడ్ అనేది మనం ఇప్పుడైతే చేయి పెట్టవచ్చు, తర్వాత అయితే చేయి పెట్టలేము ఇందులో. తర్వాత కర్రతోనే మనం ఇట్లా కలుపుకొని అప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని అప్పుడు మనము బకెట్లో వాటర్ కలుపుకొని, ఇప్పుడు ఈ డబ్బా ఉంది కదా, ఈ డబ్బా 1 లీటర్ ఉంటుంది. దీనికి ఒక 4 లీటర్స్ 5 లీటర్స్ వాటర్ కలుపుకొని మనం కొంచెం కొంచెం చిన్న చిన్న గ్లాస్ ఉంటుంది కదా, కొంచెం కొంచెం ఇచ్చుకోవాలి. ఇగో ఇక్కడ ఒక డబ్బా ఉంది కదా, ఈ డబ్బాతోనే ఒక్కొక్క చెట్టుకు పోయొచ్చు. ఇది హాఫ్ లీటర్ ఉంటుంది ఒక డబ్బా. హాఫ్ లీటరు ఒక్కొక్క చెట్టుకు మనం ఇచ్చుకోవచ్చు. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు ఇట్లా ఇట్లా బట్ట కట్టుకొని ఒక క్లాత్ అయితే కట్టుకొని ఇట్లా మనము 3-4 డేస్ ఉంచుకొని మళ్ళీ కొంచెం కొంచెం తీసుకొని వాటర్లో పోసుకోవాలి. అయితే మిగిలింది ఎమ్మడే అంత పోయనక్కర్లేదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం సమ్మర్ కదా, మనం అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం లిక్విడ్ ఇచ్చుకుంటూ ఉంటే పోస్తూ ఉంటే మనకి చెట్లు అనేది చాలా బాగా వస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ పోయాలి, మనం ఎండలో పోయొద్దు. ఎండలో పోస్తే ఉన్న చెట్లు కూడా ఎండిపోతాయి మనకి. ఇట్లయితే ఒక తాడు తీసుకొని ఒక క్లాత్ కట్టుకొని ఇట్లయితే పెట్టుకోవాలి. అయితే ఎండలో పెట్టొద్దు అండి. ఇప్పుడు ఇది కూడా, ఈ లిక్విడ్ కూడా ఎండలో పెట్టొద్దు, నీడలోనే ఉంచాలి. ఎండలో పెట్టినామనుకో ఉన్న లిక్విడ్ కూడా ఖరాబ్ అయిపోతుంది, పురుగు వస్తుంది ఎండలో పెడితే. ఇది నీడలో అయితే పెట్టాలి, ఎండలో పెట్టొద్దు. చూశారు కదా, ఇట్లా కట్టుకోవాలి ముడేసుకొని. ఇట్లా కట్టుకుంటే ఇక దీన్ని ఇక్కడ ఫర్మెంట్ చేసుకోవచ్చు మనము. నీడలో అయితే ఉంచుకోవాలి, ఎండలో అయితే పెట్టొద్దు. తర్వాత తీసి వేరే డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది.
5-6 నెలలు కూడా ఉంటుంది. మనము 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఇట్లా ఉంచుకోవచ్చు. లేదా మనము వద్దు అనుకుంటే మనము తొందర తొందరగా 15 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్కి ఒకసారి పోసుకున్నా కానీ తొందరగా అయిపోతుంది. తొందరగా అయిపోకుండా మనం 15 డేస్కి ఒకసారి ఇచ్చినామనుకో మనకి సమ్మర్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే లేబట్టి ఇక్కడ పెడదాము. అయితే లేస్తుంది. చూశారు కదా బనానా ఫర్టిలైజరు పీల్స్ లిక్విడ్ ఎట్లా తయారు చేసుకున్నామో. లిక్విడ్ అంతా తయారైపోయింది. ఇక్కడ దాంట్లో టబ్బులో స్టోరేజ్ చేసి నేను బట్ట అయితే కట్టినాను లిక్విడ్ చేసేసి. చూడండి అక్కడ ఉన్నది. చూడండి ఒక బట్ట ఎలా కట్టి ఎలా పెట్టినానో. నేను నీడకైతే పెట్టుకున్నాను, నీడకైతే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి. ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అనేది వీడియో పెట్టండి. నమస్కారం.